మీద ఈ దాష్టీకం ఏంది చంద్రబాబు నాయుడు గారు అని ఆ మఠాలకు సంబంధించినటువంటి పీఠాధిపతులు విలవిలలాడిపోతున్నారు, అల్లాడిపోతున్నారు. ఇంత దారుణమా? మఠాల మీద నేరుగా హైందవం మీద చేస్తున్నటువంటి కూటమి దాడి తప్ప మరొక్కటి కాదు అని చెప్పటానికి ఇంతకంటే ప్రత్యక్ష ఉదాహరణ మరొక్కటి లేనే లేదు. ఇంత అందులోనూ కూడా లిఖిత పూర్వకంగా నోటీసులు అందించటం అంటే మీరు దోషులని, మీరు ద్రోహులని, మీరు దైవం పట్ల ఏమాత్రము కూడా ఈ మఠాలకు భక్తి భావనలు లేవు అనేటువంటి రీతిలో హెచ్చరికలు జారీ చేయటం కాదా ఇది? మహామహా క్షేత్రాలకు సంబంధించినటువంటి ఆ పీఠాధిపతులంతా కూడా వెంకటేశ్వర స్వామిని సేవించి తరించటానికి అక్కడ మఠాలను నిర్మిస్తే ఆ మఠాలకు ఈ రకమైనటువంటి నోటీసులు ఇచ్చి హైందవ ధర్మాన్ని ఉక్కుపాదంతో అణిచివేయటానికి, ఆ తులసి వనాలని వెంకటేశ్వర స్వామిని అర్చించేటువంటి హైందవ మఠాల తులసి దళాలని తన ఇనుప పాదాలతో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం నులిపివేయటం కాదానని హైందవులందరూ కూడా ఆక్రోశిస్తున్నారు. ఉవ్వెత్తున దీని మీద స్పందించవలసినటువంటి అవసరం ఉన్నది.